పోషించి అందరి మన్ననలు పొందినటువంటి యాక్ట్రెస్. కాసేపట్లో, మరికొద్ది నిమిషాల్లో మన శ్రీనిలయ నేత, మన జననేత, కాసేపట్లో వారు కూడా ఈ యొక్క లాంచింగ్ ప్రోగ్రామ్ లో పాటు. The beautiful, gorgeous దివి గారికి heartly welcome from Shri సంపాదించుకున్నారు. Wow, super. ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసిన శ్రీనిలయ
बोलो गणेश महाराज की, श्री लक्ष्मी नारायण भगवान की। ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం పరిచించామి అమృతమస్తు శ్రీమః.
రాము లేవకు.
అన్నా, ఇక్కడ చూడండి. అమ్మను కొంచెం.
ఒకసారి ఇక్కడ కెమెరా, కెమెరా ఒకసారి ఇక్కడ చూడండి, మిడిల్లో చూడండి. Madam, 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 looks, madam, looks, మిడిల్లో, మిడిల్లో లుక్స్. అన్నకి సెన్సార్ కట్ ఉన్నా.
స్మైల్ అన్న, స్మైల్.
Okay, done. మీరు దగ్గర అక్కడే ఉండండి.
పక్కన ఉండండి.
ఓకే.
Madam, look at me. Madam, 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 madam.
నమస్కారం అండి. ఇవాళ శ్రీనిలయ మెట్రో షాపింగ్ మాల్కి వచ్చాము సిరిసిల్లాలో. చాలా చాలా బాగుంది. అన్ని శారీస్, అన్ని రకాల శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని శారీస్ ఇప్పుడే చూడడం జరిగింది. కంచుపట్టు శారీస్ నుంచి, సింపుల్ శారీస్ నుంచి కంచుపట్టు శారీస్ వరకు ప్రతిదీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. శ్రీనివాస్ గారు అండ్ మమతా గారు ఇద్దరు అద్భుతమైన సెలెక్షన్, వెరీ బ్యూటిఫుల్ చాయిస్. సిరిసిల్లాలో ఉన్న వాళ్ళందరూ, ఇక్కడ ఉన్న వాళ్ళు, ఈ దరిదాపుల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడే షాపింగ్ చేయండి. చాలా చాలా బాగుంది. ఇవన్నీ హోల్సేల్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి శారీస్. And 15 years of experience ఉంది శ్రీనివాస్ గారికి. ఖచ్చితంగా the choice is amazing. Colours selection కానీ, the colours are very beautiful. చూస్తే శారీకి దాని కాస్ట్కి ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి చీర అన్న టైప్లో ఉంది. చాలా చాలా బాగున్నాయి. పక్కా పక్కా అందరూ ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకోండి. సూపర్ ఉన్నాయి బట్టలు.
Men's wear, kids wear, ladies wear నడిపిస్తున్నాను. చాలా మంది కస్టమర్లు మీరు సారీస్ పెట్టండి, సారీస్ పెట్టండి అన్నయ్య, మీరు సారీస్ పెడితే మాకు ఇంకా తక్కువ రేట్, పిల్లలకే తక్కువ ఉంది, మాకు కూడా తక్కువ వస్తుందని చాలా మంది కోఆపరేషన్ చేశారు. అక్క చెల్లెల వాళ్ళ కోరిక మేరకు నేను కూడా ముందుకొచ్చి కొత్తగా షాపింగ్ మాల్ స్టార్ట్ చేసిన. మీ అందరి ప్రోత్సాహం, మీ అందరి అభిమానం నాకు అప్పుడు ఎట్లా చూపెట్టిరో ఇప్పుడు కూడా నాకు అట్లానే చూపించాలని, మీ ప్రోత్సాహం ఇంకా నాకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Queen of the God అనుకోవచ్చు మన beautiful Bigg Boss, the beautiful Bigg Boss fame, అలాగే బ్యూటిఫుల్ యాక్ట్రెస్ దివి గారికి అందరూ ఒకసారి చప్పట్లతో hearty welcome. What a beautiful entry with the most గారితో నటించి 2025లో మాకు ఒక హిట్ ఇచ్చేశారు. మీరు చాలా అద్భుతంగా సిల్వర్ స్క్రీన్ లో మెరిసిపోయారు నిజంగా. మీ ప్రయాణం గురించి, మా తెలంగాణ అమ్మాయి కదా మీరు, తెలుగు అమ్మాయి కదా, ఒక్కసారి నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి.
నెక్స్ట్ ప్రాజెక్ట్ ప్రస్తుతానికి మన తెలంగాణ సినిమా ఒకటి చేస్తున్నాను. నేను వెయిట్ చేస్తున్నా సినిమా కోసం. 4 తెలుగు సినిమాలు చేస్తున్నా, తమిళ్లో కూడా చేస్తున్నాను. మీరే అందరూ సపోర్ట్ చేయాలి ఇంకా. అండ్ thank you Srinivas గారు ఇక్కడ పిలిచినందుకు. చాలా చాలా బాగుంది. ఇలాంటి షాపింగ్ మాల్స్ ఇంకా చాలా చాలా ఓపెన్ చేయాలి మీరు. ఇక్కడే కాదు, ప్రతి ప్లేస్ లో ఓపెన్ చేయాలి, చాలా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
ఏంటి, ఏం ఆఫర్స్ పెడుతున్నారు?
మన సిరిసిల్ల ప్రజలకందరికీ నమస్కారము. 60 రూపాయలకు బెస్ట్ ఆఫర్ తోటి మంచి చీరలు పెడుతున్నాను ఇప్పుడు. ఆఫరు 1000 రూపాయలు కొంటే ఒక గిఫ్ట్, ప్లస్ మళ్ళీ ఒకటి గిఫ్ట్ కూపన్, గంటకు ఒక డ్రా, గంటకు ఒక డ్రా, మళ్ళీ ఒకటి వెంటనే ఒక చీర గిఫ్ట్. 2000 రూపాయలు తీసుకుంటే గోల్డ్ సిల్వర్ కాయిన్, 3000 తీసుకుంటే సిల్వర్ కాయిన్. మీరు ఎట్టెట్లా తీసుకున్నా కొద్దీ అట్లట్లా సిల్వర్ కాయిన్. కంచిపట్టు, ధర్మవరం, బనారస్, టోటల్ వెరైటీస్ అన్ని ఇప్పుడు అవైలబుల్ ఉంది స్టాకు. మీరు అందరు వచ్చి ఇప్పుడు విజిట్ చేసి 4, 5, 10 చీరలు కొనుక్కొని పోవాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. Thank you.
Srinilaya metro shopping mall కి మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much for your wonderful support. And ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా యొక్క ప్రతి విజయంలో ఎప్పటికీ ఎవరు ఏ ప్రోగ్రామ్ చేసుకున్నా కూడా పోలీస్ వారి సపోర్ట్ అనేది నిజంగా ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు దాన్ని దాటేస్తారు.